Hi, Kunapareddy Hariprasad ఒకప్పుడు ఐఐఎస్ ఆఫీసర్, ఇప్పుడు కొత్త రాజకీయ నాయకుడు. నేను ఐఐఎస్ ఆఫీసర్గా రిటైర్ అయిన తర్వాత రాజకీయాల్లోకి రావాలని గోడల మీద పెద్ద పెద్ద పోస్టర్లు వేయించడం జరిగింది. నేను అడిగాను, ఓటర్స్ని, ప్రజలను అడిగాను, నేను ఏ పార్టీలో చేరితే బాగుంటుంది చెప్పండి అని చెప్పి అడిగాను. రకరకాలుగా ఎస్ఎంఎస్లు పంపించారు, కాల్స్ చేశారు, మీరు ఈ పార్టీలో చేరండి, ఈ పార్టీలో చేరండి అని చెప్పని. కొంతమంది పిఎస్పిలో చేరండి అని చెప్పన్నారు. పిఎస్పి అంటే ప్రజాశాంతి పార్టీ. ఈ పార్టీని ఇవాంజలిస్ట్ కేఏ పాల్ అనే మనిషి 2008లో స్థాపించాడు. ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో అన్రికగ్నైజ్డ్ పార్టీ. ఇది అన్రికగ్నైజ్డ్ పార్టీ కాబట్టి దీనికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇంతకుముందు ఒకసారి పావురము, ఒకసారి కుండ ఇలాంటి గుర్తులు ఇచ్చింది. ఈ పార్టీకి సంబంధించి 14 మంది నన్ను పిఎస్పిలో చేరండి అని ఎస్ఎంఎస్లు పంపించారు. Evangelist Kilari Anandapal, popularly known as KA Paul, విశాఖపట్నంకు అతి సమీపంలో ఉన్న చిట్టివలస అనే గ్రామంలో పుట్టాడు. చిట్టివలసలో ఆ బొగ్గు ఫ్యాక్టరీ దగ్గర బొగ్గులు ఎదుర్కొంటూ ఏదో కాలక్షేపం చేసి పొట్ట పోసుకునేవాడు. అలాంటి నిరుపేద కుటుంబంలో పుట్టిన కేఏ పాల్ ప్రపంచానికి పెద్ద ఇవాంజలిస్ట్ అయ్యాడు. సొంతగా విమానాన్ని కలిగి ఉన్నాడు. అది అతిపెద్ద విమానం. దాని మీద పేరు రాసుకున్నాడు, గ్లోబల్ పీస్ ఇనిషియేటివ్ అని రాసుకున్నాడు. ఒక రకంగా ఈ కేఏ పాల్ అనే మనిషి గ్లోబల్ పీస్ ఇనిషియేటర్ అని చెప్పొచ్చు. ఈయన వైట్ హౌస్ దగ్గర మీటింగ్ పెడితే లక్షల మంది హాజరయ్యారు. ప్రపంచంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వ్యక్తి. ఈ మధ్యకాలంలో ఈయన హైదరాబాద్, విశాఖపట్నం తిరుగుతూ అమెరికా వెళ్లకుండా ఇక్కడ చాలా పాపులారిటీ పోగొట్టుకున్నాడు. దీనికి తోడు ఈయన పక్కన ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. ఆ అమ్మాయిలు ఎవరంటే ఒకరు మా కోడలని చెప్తాడు, కానీ నిజం కాదు. ఈ రకంగా ఈ ఆడవాళ్ళ వల్ల పేరు పోగొట్టుకున్నాడు.
నేను 2-3 సార్లు కేఏ పాల్ని కలవటం జరిగింది. ఆయన ఏంటంటే పైకి మంచి కనపడతాడు, లోపల సరిలేడు. ఒకసారి ప్రెస్ మీట్లో నన్ను కూర్చోబెట్టాడు. నేను మాట్లాడుతుంటే మైకులు తన వైపుకి జరుపుకున్నాడు. అలాంటి నేచర్ ఉన్న మనిషి కేఏ పాల్. ఇప్పుడు ఇతర దేశాల్లో పర్యటిస్తున్నాడు. పాకిస్తాన్కి ఇండియాకి మధ్య యుద్ధాన్ని ఆపుతానని ప్రకటించాడు. ప్రపంచ శాంతిని కోరే మనిషే, దానికైతే నో డౌట్. అసలు ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు, నన్ను పిలవడం ఎందుకు, మాట్లాడేటప్పుడు మైకులు పక్కకు పెట్టుకోవడం ఎందుకు, ఇలాంటి చిన్న చిన్న చిల్లర పనులు చేస్తుంటాడు. కిరణ్ అనే వ్యక్తి దగ్గర 56 లక్షల రూపాయలు తీసుకొని అతనికి ఎగ్గొట్టడం జరిగింది. ఆ కిరణ్ అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చాడు, ఏంటంటే పరిస్థితి అని. నేను పోయి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టు, అంతకుమించి మార్గం లేదు అని చెప్పి అతను వెళ్ళి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. ఆ కేసుని ఏదో రకంగా మాఫీ చేసుకున్నాడు కేఏ పాల్. అది నాకు ఇచ్చిన డబ్బు కాదు, పార్టీ ఫండ్, పార్టీకి ఇచ్చే డొనేషను నేను ఎలా తిరిగిస్తాను అని చెప్పని అన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈయన దగ్గర గోవింద సత్యశీలన్ బిషప్ అనే ఆయన కొంతకాలం ఈయన దగ్గర ఉన్నారు. దానా గౌడ్ అనే వ్యక్తి ఈయన దగ్గర కొంతకాలం పనిచేశాడు. అంతేకాకుండా చాలామంది పాస్టర్లు, బిషప్లు ఈయన దగ్గరికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతం చాలామంది రావటం ఆపేశారు. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల ఆయన ప్రజాదరణ మొత్తం పోగొట్టుకున్నాడు. టీవీ ఛానల్స్లో జోకర్గా మిగిలిపోయాడు. అలాంటి కేఏ పాల్ ఒకప్పటి జీవితం చూస్తే ప్రపంచాన్నే శాసించిన వ్యక్తి. ఎన్నో దేశాల ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్స్ ఆయన చెప్పినట్టు వినేవాళ్ళు. ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి పడిపోవడానికి కారణం ఏంటి? ఒకప్పుడు ఈయన గ్లోబల్ పీస్ మిషన్ సంగారెడ్డి దగ్గరలో ఉంది. అక్కడ చంద్రబాబు నాయుడు ఈయన కోసం ఎన్నో గంటలు వెయిట్ చేశాడు కలవటానికి. అలాంటి చంద్రబాబు నాయుడు ఈ రోజున కేఏ పాల్కి అపాయింట్మెంట్ ఇవ్వడు, కలవనివ్వడు. ఎంతోమంది ప్రపంచ లీడర్స్ని శాసించిన కేఏ పాల్ ఈ రోజున ఈ పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడైనా పర్లేదు, ఆయన ఆ ప్రజాశాంతి పార్టీని బాగా నడిపించి చిత్తశుద్ధితో ఉంటే ఆయన దగ్గర నుంచి వెళ్ళిపోయిన అందరూ కూడా మళ్ళీ ఆయన దగ్గరికి చేరతారు. ఈ పక్కన కనపడుతున్న మొబైల్ నంబర్స్ పిఎస్పిలో చేరండి, ప్రజాశాంతి పార్టీలో చేరండి అని రికమెండ్ చేసిన నంబర్లు ఈ పక్కన కనపడుతున్నాయి కదా, ఆ నంబర్లు. చిన్న చితక పార్టీల గురించి కూడా చెప్పాలి కదా. ప్రజలు అడిగినప్పుడు ప్రజలు వాళ్ళ అభిప్రాయం తెలియపరిచారు. ప్రజాశాంతి పార్టీకి సంబంధించి 14 మంది ఫోన్లు చేశారు, ఎస్ఎంఎస్లు పెట్టారు. మీరు పిఎస్పిలో చేరండి, ప్రజాశాంతి పార్టీలో చేరండి అని చెప్పని చెప్పారు.
వాళ్ళ నంబర్లు పక్కన స్క్రోల్ అవుతున్నాయి, ఇప్పటిదాకా అయినాయి, ఇంకా అవుతున్నాయి. కేఏ పాల్ డెఫినెట్గా మంచి లీడర్ అవుతాడు. మంచి లీడర్ కావాలంటే ఆయన యాటిట్యూడ్ మార్చుకోవాలి, ప్రజలతో మమేకం కావాలి. కేవలం చర్చెస్, క్రిస్టియన్ మిషనరీస్ వాడి ద్వారా మాత్రమే గెలవాలి అని చెప్పి అనుకుంటున్నాడు. ఆయన రకరకాల ప్రాంతాల్లో పోటీ చేశాడు. ఇటీవల కాలంలో విశాఖపట్నంలో కూడా పోటీ చేశాడు. ఆయనకు వచ్చిన ఓట్లన్నీ అంటే ఇంట్లో వాళ్ళు కూడా ఓట్లు లేదా? ఇలాంటి ఫార్స్గా అవ్వటం నాకు ఇష్టం లేదు. ఆయన మంచి లీడర్ కావాలని కోరుకుంటూ ప్రజాశాంతి పార్టీకి సంబంధించి ఆయన ఏదైనా పెద్ద పార్టీతో టైఅప్ పెట్టుకొని ఎలక్షన్స్కి వెళ్తే ఆయన కూడా ఉపయోగం జరుగుద్ది. అయితే ఆయన చేష్టల వల్ల ఆయన నమ్మే పరిస్థితి ప్రస్తుతం ఏ రాజకీయ పార్టీ కూడా లేదు. ఒకప్పుడు ప్రపంచంలో అంత వెలుగు వెలిగిన ఈ ఇవాంజలిస్ట్ కేఏ పాల్ ఎప్పుడైనా మారి జీసస్ క్రైస్త్ ఆయనకు మంచి బుద్ధి ఇచ్చి ఆయన పూర్తిగా మార్చి రాజకీయాల్లో ఎదగాలని, రాజకీయాల్లో మంచి పేరు తెచ్చుకోవాలని, ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా దేశమంతా ఆయన పార్టీ వ్యాపించాలని కోరుకుంటూ కొత్త రాజకీయ నాయకుడు Kunapareddy Hariprasad.